జనసేన అధినేత పవన్ కళ్యాణ్ వ్యవహార శైలి నచ్చకే యువతంతా వైఎస్ఆర్సీపీ వైపు చూస్తుందని వైసీపీ తూర్పు ఇన్ఛార్జ్ దేవినేని అవినాష్ పేర్కొన్నారు. 21వ డివిజన్కు చెందిన సుమారు 90 మంది జనసేన పార్టీ కార్యకర్తలు, సానుభూతి పరులు అవినాష్ సమక్షంలో వైసీపీలో చేరారు. త్వరలో జరిగే ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీ గెలుపుకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలని పిలుపునిచ్చారు.
కృష్ణలంక ప్రాంతంలో ఇతర పార్టీల నుంచి వైఎస్ఆర్సీపీలోకి వలసలు కొనసాగుతున్నాయి. 21వ డివిజన్లో నిన్న జరిగిన కార్యక్రమంలో డివిజన్కు చెందిన సుమారు 90 మంది జనసేన పార్టీ కార్యకర్తలు, సానుభూతి పరులు, స్థానిక corporator Puppala Kumari, division president TP Reddy, ఇటీవల జనసేన నుంచి పార్టీలో చేరిన సతీష్ ఆధ్వర్యంలో తూర్పు నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ అభ్యర్థి దేవినేని అవినాష్ సమక్షంలో వైఎస్ఆర్సీపీలో చేరారు. వారందరికీ అవినాష్ పార్టీ కండువాలు కప్పి సాదరంగా ఆహ్వానించారు. ఈ సందర్భంగా అవినాష్ మాట్లాడుతూ రాష్ట్రంలో సీఎం జగన్మోహన్ రెడ్డి సంక్షేమ పాలన నచ్చే ప్రతిపక్షాల కార్యకర్తలు స్వచ్ఛందంగా వైఎస్ఆర్సీపీలో చేరుతున్నారన్నారు. జనసేన అధినేత పవన్ కళ్యాణ్ వ్యవహార శైలి నచ్చకే యువతంతా వైఎస్ఆర్సీపీ వైపు చూస్తుందన్నారు. టీడీపీని బతికించడం కోసమే పవన్ పార్టీని నడుపుతున్నాడని విమర్శించారు. నిబద్ధత గల నాయకుడు వైఎస్ జగన్ అని అన్నారు. వైఎస్ఆర్సీపీలో ప్రతి ఒక్కరికి సముచిత స్థానం ఉంటుందన్నారు. తమ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కులం, మతం, వర్గం, ప్రాంతం అనే తేడా లేకుండా పాలన సాగిస్తూ సంక్షేమాన్ని అందిస్తున్నామన్నారు. త్వరలో జరిగే ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీ గెలుపునకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలని సూచించారు.
జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం బలపరచాలి, జగన్మోహన్ రెడ్డి గారికి ఓటేయాలి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉంటేనే పేద వర్గాలకు అండగా ఉండొచ్చు అని చెప్పిన విధంగా ఈరోజు ప్రతి ఒక్కరు గారు చెప్పడం గారు జరుగుతుంది. ఎందుకంటే మనం రాష్ట్రంలో చూస్తున్నాం, జనసేన పార్టీని చంద్రబాబు నాయుడు ఏ విధంగా మోసం చేస్తున్నారు, ఏ విధంగా పవన్ కళ్యాణ్ గారిని అన్యాయం చేస్తున్నారు. ఉదాహరణకి ఈరోజు విజయవాడ సిటీలో ఒక్క జనసేన అభ్యర్థి గారి టికెట్ వల్ల, జిల్లాలో ఒక్క జనసేన అభ్యర్థికి టికెట్ వల్ల, ఈరోజు నిరంతరం ఈ యొక్క నగరంలో పార్టీ కోసం అహర్నిశలు శ్రమించిన ఈరోజు సోదరులు పోతిన మహేష్ ఆయనకు గారు ఈరోజు అన్యాయం చేశారు. అంటే ఎక్కడికెక్కడ గారు ఎవరైతే పార్టీని ఇది చేశారో చంద్రబాబు వాళ్ళకి టికెట్లు దక్కకుండా ఈరోజు జనసేన పార్టీ వాళ్ళని గారు ఇబ్బంది పెట్టే పరిస్థితి ఈరోజు చంద్రబాబు నాయుడు ఉన్నారు. అలాంటి వ్యక్తికి మేము శిక్ష వేయాలి. అలాంటి వ్యక్తి ఎట్టి పరిస్థితుల్లో ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అవ్వగారు, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవ్వాలని చెప్పిన ఒక లక్ష్యంతో ఈరోజు యువకులందరూ గారు పార్టీలోకి వస్తున్నారు. తప్పకుండా వాళ్ళందరంగా మేము సాదరంగా ఆహ్వానించి రాబోయే రోజుల్లో మేము అందరం గారు కలిసికట్టుగా ఒక కుటుంబ సభ్యుల్లాగా ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒక బలోపేతం కోసం కృషి చేస్తున్న అందరూ చెప్తూ, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి చేసే విధంగా తూర్పు నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరవేసే విధంగా మేమందరం గారు ముందుకెళ్తాం.